kadapa లో జరుగుతున్న telugu desam party 44వ mahanadu కార్యక్రమం ఈ ఏడాది ప్రత్యేకించి చర్చనీయాంశంగా మారింది. మంగళవారం ప్రారంభమైన ఈ వేడుకల మొదటి రోజే పార్టీ అధినేత నారా chandrababu ఇది చిరస్మరణీయంగా మిగిలిపోతుంది అంటూ వ్యాఖ్యానించారు. దీనిపై కొందరు ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ప్రతి సంవత్సరం జరిగే mahanadu లో ఏం కొత్త ఉంటుంది అన్నారు. కానీ బుధవారం జరిగిన ఘటనతో అందరికీ సమాధానం లభించింది. 30 సంవత్సరాల క్రితం మరణించిన తెలుగుదేశం వ్యవస్థాపకులు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ nandamuri taraka rama rao ఆ వేదికపై ప్రత్యక్షం కావడం ఒక్కసారిగా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఆయన ప్రత్యక్షంగా వచ్చి పార్టీ శ్రేణులు మరియు తెలుగు ప్రజలందరితో సంభాషించినట్టుగా కనిపించడం ఈరోజు mahanadu కి హాజరైన అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక ఇది నిజంగా జరిగిన విషయం కాదు, కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో తయారైన డిజిటల్ NTR వేదికపై ప్రసంగం. ఈ టెక్నాలజీలో ప్రదర్శన వెనుక chandrababu ప్రణాళిక స్పష్టంగా కనిపించింది. ఇప్పటి వరకు యాంకర్స్, సినీ నటుల వాయిస్లు, రూపాలను ఏఐ సాయంతో మళ్లీ సృష్టించడం చూశాం. ఇప్పుడు అదేవిధంగా NTR రూపాన్ని స్క్రీన్పై ప్రతిష్ఠించి ఆయన ప్రసంగించేలా చేసిన తీరు ప్రేక్షకులను ఆశ్చర్యచకితులను చేసింది. దాదాపుగా 5 నిమిషాల నిడివితో ప్రసంగించిన NTR పార్టీ భవిష్యత్తు, తెలుగు ప్రజల అభివృద్ధిని ప్రస్తావిస్తూ భావోద్వేగంతో మాట్లాడారు. ఇప్పుడు టెక్నాలజీ రంగంలో తెలుగు యువత విజయపథంలో నడుస్తున్నారని గర్వంగా చెప్పారు. నెలకు లక్షల జీతాలు సంపాదించడం, అంతర్జాతీయ స్థాయిలో తమ కీర్తిని ప్రదర్శించడం వంటి విషయాల్లో chandrababu తీసుకున్న చర్యల వల్లే ఇది సాధ్యమైందని చెప్పారు. అంతేకాక తన మనవడు nara lokesh పనితీరుపైన ప్రత్యేకించి ప్రశంసలు గుప్పించారు. మనవడా భళా అంటూ చెప్పడం ఆహ్లాదకరంగా కనిపించింది. NTR మాట్లాడుతున్న సమయంలో అందరూ ఆయన ప్రసంగంలో లీనమైపోయారు. స్పీచ్ ముగిసిన తర్వాత ఆ మాయలోంచి బయటపడినట్టుగా నేతల హావభావాలు మారాయి. లోకేష్ ముఖంలో కనిపించిన భావోద్వేగం చూస్తే ఆ క్షణం ఎంత గొప్పదో అర్థమవుతోంది. టెక్నాలజీతో సజీవంగా కనిపించిన NTR మాటలు నేరుగా హృదయాల్ని తాకాయి. ఈ ప్రత్యేకత కారణంగానే NTR అభిమానులకు ఈసారి కడప mahanadu మరుపురాని జ్ఞాపకాలతో నిలిచిపోయింది.